Audio, Audio Jungle. Audio Jungle.
Shri విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ మిథున రాశి జాతకులే. మిథున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. ఈ సంవత్సరం రాజు రవి అయితే అనేక రకాలమైన కీలకమైన పదులన్నీ కూడా బుధుడి యొక్క చేతుల్లో ఉన్నాయి. సస్యాధిపతి, పురోహితాధిపతి, గ్రామాధిపతి, రాష్ట్రాధిపతి, అనేక రకాలమైనటువంటి విదేశాంగాధిపతి కూడా బుధ భగవానుడే. కనుక మిథున రాశి వారికి గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి ఇప్పుడు శుభ సమయం ఆసన్నమైంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. పన్నెండేళ్ల తర్వాత దేవగురు బృహస్పతి రాశిలోకి రావడం, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కేతు భగవానుడు మూడో స్థానంలోకి రావడం, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు భగవానుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం, ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు మీనరాశిలో సంచారం చేయడం అనేటువంటి ఇవంతనూ ఓవరాల్గా చూసినట్లయితే మిథున రాశి వారి ఆలోచనకు, మిథున రాశి వారి యొక్క హార్డ్ వర్క్కు, మిథున రాశి వారి యొక్క సమయస్ఫూర్తికి కోట్లు సంపాదించబోతున్నారు. వీరి యొక్క ఆదాయ వ్యయాలు కూడా అలాగనే ఉన్నాయి. ఒకసారి మనం గమనించినట్లయితే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. చూడండి, పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలు మాత్రమే ఖర్చు అవ్వబోతున్నాయి, పన్నెండు రూపాయలు మిగిలించబోతున్నారు. కనుక పన్నెండు రూపాయలతో స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు, బంగ్లాలు, విల్లాలు, రాబోయే ఏడు తరాలకు సరిపడినంత ధనం సంపాదించే సమయం ఆసన్నమైందని చెప్పి మిథున రాశి వారు గుర్తుపెట్టుకోగలగాలి. అలాగే రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మీ మాటకు ఎదురు లేదు, మీ మాట వేదం, మీ మాట శాసనం కాబోయే సమయం ఆసన్నమైంది. కనుక ఇలాంటి కాల సమయంలో చేతి వృత్తుల వారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాన్ని ఆచరింపజేసేవారు, వస్త్ర వ్యాపారాలు, అలాగనే బార్డర్, మిలిటరీ, న్యావీ, విశేషమైన ఆర్కిటెక్ట్స్, బిల్డింగ్స్ నిర్మాణం చేసేటువంటి వారు, నిర్మాణ రంగము, వ్యవసాయ రంగము, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేటువంటి వారు, షేర్ల బిజినెస్లు నడిపించే వారందరికీ కూడా వీలైనంత వరకు, అంటే అధికస్య అధిక ఫలిత అంటారు. అంటే ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, అంటే ఎదిగే కొద్దీ వీలైనంత వరకు మౌనంగా ఉండి తీరాలి. ఏ విషయాన్ని కూడా వెంటనే స్పందించవద్దు. వీలైనంత వరకు ప్రతి విషయాన్ని కూడా మీరు వీలైతే ప్రతిరోజులో ఒక గంట రెండు గంటలు కానీ మౌనానికి కేటాయించండి. చూడండి, ఈ మధ్యకాలంలో మనకు ఫోన్లు వచ్చాయి, వాట్సాప్ వచ్చాయి, టీవీలు వచ్చాయి, ఎన్నో రకాలుగా వచ్చాయి. కానీ ఒక వ్యక్తి మౌనంగా ఉండలేని పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కోట్లు సంపాదించగలగాలి. సంపాదించడం ఒకవైపు అయితే వాటిని నిలబెట్టుకొని స్థిరచరాస్తులుగా మార్చుకొని నీవు నీ కుటుంబ తరాలు ఏడు తరాలు అనుభవించగలగాలనే మేనేజ్మెంట్ అనేది చాలా గొప్ప విషయం. మనం ఈ మధ్యకాలంలో ఒక చిన్న విషయం, ముంబైలో ఒక స్కూల్ మాస్టర్ గారికి ఒక ఐదు కోట్ల రూపాయలైనటువంటి లాటరీ తగిలింది. వచ్చింది, తను ఎంతో సంతోషించాడు. కేవలం రెండు సంవత్సరాలు తిరిగే లోపల మళ్ళీ తను తిరిగి ఎక్కడికి వచ్చాడు? మళ్ళీ ట్యూషన్లే చెప్తున్నాడు. అదృష్టం తలుపు తట్టింది, కానీ దాన్ని నిర్వహణలో వ్యసనానికి గురైపోయి, ఏ ఎలాంటి వ్యసనం? కీర్తి. అంటే అనేక ఎన్జిఓస్ వాళ్ళు, సంఘాల వాళ్ళు పిలిచి వీళ్ళు పిలిచి శాలువలు కప్పి సన్మానం చేస్తే అనవసరమైనటువంటి డొనేషన్లు ఇవ్వడం వలన తను ఎక్కడి నుంచి తన జీవితాన్ని ప్రారంభించాడో మళ్ళీ తిరిగి అక్కడికే రావడం జరిగింది. కనుక మిథున రాశి వారికి కీర్తికాంక్ష చాలా ఉంటుంది. కనుక ఆ కీర్తికాంక్షకు కళ్యం వేయగలగాలి అన్నట్లయితే ప్రతి బుధవారం పూట, వీలైతే ప్రతిరోజు బుధహోరలో ఒక గంట సేపు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడు మౌనంగా ఉండడం వల్ల ఏమవుతుంది? నీతో నువ్వు మాట్లాడుకుంటావు, నీ అంతర్గతమైనటువంటి మనసుతో నువ్వు కరెక్ట్ చేస్తున్నావు, నువ్వు రాంగ్ చేస్తున్నావు అనేటువంటి విశ్లేషణ మన మనసులో కలుగుతుంది. కానీ మనిషి అనేవాడు ఏమైపోయాడు అంటే ధర్మాన్ని వదిలేసి, కర్మను వదిలేసి, అంటే రేపు ఏదో జరగబోతుంది అన్న కారణం చేత ఆందోళన, విపరీతమైన ఆవేశము, తనకు తెలియదు చెప్తే వినని పరిస్థితిలో ఉండడం వలన సర్వము పోగొట్టుకొని మళ్ళీ జీవితాన్ని ఎక్కడైతే ప్రారంభించామో అక్కడికి నిలబెడతాం. ఇది బాగానే ఉంటుంది. కానీ రోగాలు, వ్యాధులు, ప్రమాదాలు, ఆటంకాలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు అనేటువంటివి ధర్మాన్ని వీడితే నిన్ను కబలిస్తాయి. ధర్మబద్ధంగా ఉన్నంత వరకే ఆ భగవంతుడి యొక్క వృక్ష నీడలో మిథునరాశి వారు ఉంటారు. కోట్లు రాబోతున్నాయి, కోట్లు సంపాదించబోతారు. సంపాదించిన తర్వాత దాన్ని మేనేజ్ చేసుకోవడం తెలియకపోతే సర్వము పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఇన్ని వేల వీడియోలలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే బుధ భగవాను యొక్క ఆశీస్సులు మీ పైన ఉండబోతున్నాయి. కనుక వీలైతే ప్రతిరోజు లేక ప్రతి బుధవారము నెలకొకసారైనా ఓం భ్రాం భ్రీం బ్రౌం సహ బుధాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు వ్రాసి బుధ భగవాను యొక్క తులాభారంలో మీరు ఎప్పుడైతే పాల్గొంటారో, ప్రతి బుధవారం పెసరపప్పుతో కూడుకున్న ధాన్యాన్ని ఎప్పుడైతే తింటారో, వీలైతే ప్రతిరోజు పెసలను మొలకెత్తించి ఆ గింజలను ఎప్పుడైతే మీరు తింటారో, మనోమేధాశక్తి, జ్ఞానశక్తి, అపారమైనటువంటి ఆయుధ సంపత్తి మీ దగ్గర ఉంటుంది. బుధ భగవానుడు నన్ను స్మరిస్తే చాలు నేను నిన్ను దీవిస్తాను అని సిద్ధంగా ఉన్నాడు. కనుక స్మరించడం, ధ్యానించడం మానవుని యొక్క ధర్మం. ఆశీర్వదించడం అపార కుబేర బుద్ధి జ్ఞానం కలిగినటువంటి ఆశీర్వదించడం బుధ భగవాను ఆశీస్సులు అని చెప్పి గమనించాలి.